తోటి ముచ్చటించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కోసం ఇక్కడికి విచ్చేశారు వారికి గౌరవాన్ని కలిగిద్దాం దయచేసి కూర్చోని ఈ కార్యక్రమాన్ని వీక్షిద్దాం ప్లీజ్ అందరూ దయచేసి కూర్చోండి ప్రస్తుతం మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ అలాగే ప్రధాన మంత్రి కిసాన్ యోజన తరఫున మెగా చెక్ ను అందించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి వారి చేతుల మీదుగా మెగా చెక్ ను అందించబోతున్నారు దయచేసి అందరు కూర్చొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల తొంభై వేల రూపాయలు రైతు కుటుంబాలకు అందించడం కోసం సంసిద్ధం చేశారు శ్రీమతి చెరువుగట్టి నాగలక్ష్మి గారు షేక్ మున్నా గారు వారిద్దరి చేతుల మీదుగా స్టేట్ చెక్ ను అందిస్తున్నారు ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొంటున్నారు దర్శి నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ అగ్రికల్చరల్ మినిస్టర్ గారు అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ ఆనంద్ రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు కన్నుల పండుగ చూస్తున్నందుకు సంతోషంగా ఉంది అలాగే మరి దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ ను అందిస్తున్నారు శ్రీమతి పులి సుబరత్మ్మ గారు అలాగే శ్రీమతి శ్రీ తేళ్ల పేరయ్య గారు వారి చేతుల మీదుగా దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ ను వారికి అందిస్తూ ఉన్నారు ఇరవై తొమ్మిది కోట్ల ఆరు లక్షల యాభై ఐదు వేల రూపాయల రొక్క చెక్ ను అందిస్తున్నారు దర్శి నియోజకవర్గం నుంచి నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రైతు కుటుంబాల వారికి ఈ లబ్ధి చేకూరుతుంది దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం రైత రైతుకి మరి సాయం అందించడం కోసం అన్నదాత సుఖీభవా అన్నం పెట్టిన అన్నదాత ఎల్లప్పుడూ చల్లగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో అన్నదాత సుఖీభవ కార్యక్రమం తరఫున ఈ రెండు మెగా చెక్కులను వారికి అందించడం జరిగింది లబ్దిదారుల ద్వారా ఆ మెగా చెక్కులు వారికి చేరతాయి ఇక భూమాతను నమ్ముకున్న వారు ఎప్పటికీ గొప్పవాడే మరి అలాంటి నిరపాయకరమైనటువంటి ఆర్గానిక్ మెటీరియల్ తోటి పండించినటువంటి పంటల ఉత్పత్తులు ఆరోగ్యానికి దివ్య ఔషధాలు తుల్యంగా ఉంటాయి అని చెప్తూ గారి చేతుల మీదుగా దేశీయ బియ్యం సన్న ముత్యాల బియ్యంతో సహా మరి నాలుగు రకాల బియ్యం ఉత్పత్తులు వారు అందిస్తారు శ్రీ మురళి గారి చేతుల మీదుగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారికి బహుమతిగా అందిస్తున్నారు శేషమ్మ గారు పండ్లు శివ పార్వతి గారు వేయించినటువంటి కందిపప్పు అలాగే విజయమ్మ గారు కూరగాయలు సునీత గారు మునక్కాయలు ఇవి ఆర్గానిక్ భూదేవి ఇచ్చినటువంటి బహుమతులు వారి చేతుల మీదుగా అందుతున్నాయి ఇక దయచేసి కూర్చున్నట్లయితే మట్టిని నమ్ముకుంటే ఆ మట్టి వాసన అమృత తుల్యంగా ఒక సుగంధంగా వెల్లి విరుస్తుంది అందరూ దయచేసి ఆశీనులు కండి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి ప్రసంగాన్ని మనం ఇప్పుడు ప్రారంభించబోయే ముందుగా దయచేసి మీరు కూర్చున్నట్లయితే మీకు వారితో మాట్లాడే అవకాశం కలుగుతుంది ప్రశ్నోత్తరాల సెషన్ ఇప్పుడు ప్రారంభమవుతుంది దయచేసి మీరు కూర్చున్నట్లయితే మీకు ఏవైనా సందేహాలు లేడీస్ ని ఎవరు తొక్కేస్తున్నారండి అందరూ కొంచెం లేడీస్ కి అవకాశం ఇవ్వండి ముందుకు రానివ్వండి మహిళలు దయచేసి పురుషులంతా కూడా కోపం